ఫ్రెండ్స్, సో మనకు 2025 2026 కాలంలో ఈ 1 ఇయర్ సమయంలో మనకు రైల్వేలో 50,000 పోస్టుల వేకెన్సీస్ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో 50,000 అంటే మనకు ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి 50,000 అనేది ఒక మంచి ఫిగర్ ఫ్రెండ్స్. సో మనకు రైల్వే చూసుకున్నట్టయితే group D, ALP, technician, NTPC, JE, RPF అని చెప్పేసి ఇట్లా రకరకాల జాబ్స్ అనేవి మన రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో వీటి వల్ల మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఈ రైల్వే జాబ్లలో అంటే ఈ వచ్చేటటువంటి 50,000లో మనది ఒక జాబ్ కావాలంటే మనం ఏ విధంగా ప్రయత్నం చేయాలి, సో ఎట్లా చదివితే మనకు జాబ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో అన్నిటికంటే ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనం రెగ్యులర్గా చదవాలన్నమాట. రోజు ఏదైతే మనం టైం టేబుల్ వేసుకున్నామో దాని పకడ్బందీగా ప్లానింగ్ని కనుక ఫాలో అయినట్టయితే మనం సాధించగలుగుతాం ఫ్రెండ్స్. Next dedication. Dedication అంటే మనకు రైల్వే జాబ్ సాధించాలన్నటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పం ఉండాలి ఫ్రెండ్స్. ఒక స్ట్రాంగ్ డిజైర్ అని ఉండాలి. సో ఒక స్ట్రాంగ్ డిజైర్ ఉంటేనే మనం రైల్వే జాబ్ని అయితే క్రాక్ అయితే చేయగలుగుతాం ఫ్రెండ్స్. దాని తర్వాత ఇంకోటి, ఏవైతే డిస్ట్రాక్షన్స్ ఉంటాయో వాటికి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి ఫ్రెండ్స్. అంటే మనల్ని ఏమేమి డిస్టర్బ్ చేస్తాయో. సో నాకు తెలిసినంత వరకు మీరు ఇంటి దగ్గర నుంచి దూరంగా చదివితేనే జాబ్ కొట్టేటట్టు ఆస్కారం అయితే ఉన్నది కాబట్టి సో వీలైనంత వరకు మీ దగ్గర డబ్బులు ఉంటే ఏదైనా ఇన్స్టిట్యూట్లో ఉన్న జాయిన్ కాండి. సో లేకపోతే ఎక్కడైనా రూమ్ తీసుకుని చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. హాస్టల్లో ఉండేటటువంటి చదివే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో దానివల్ల మీరు ఈ చదువు మీద ఫోకస్ చేయగలుగుతారు. సో ఇంటికాడనే ఉంటే మీకు చదివేటటువంటి పిల్లలతోటి వాళ్ళతోటి ఎవరైతే అదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో వాళ్ళతో కంబైన్ స్టడీ చేయండి, మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఈ జాబులలో 50,000 జాబులలో మనకు జాబ్ కావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ అసలు ఏ జాబ్ క్రాక్ చేయాలనుకుంటున్నాం, మనకు మైండ్లో ఒక క్లారిటీ అనేది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఆ జాబ్కు సంబంధించినటువంటి సిలబస్ను పూర్తిగా మనం అవగాహన చేసుకోవాలి. సిలబస్ను అవగాహన చేసుకున్నాక సిలబస్ అంతా ఒక దగ్గర రాసుకొని ప్రతిదానికి ఒక దాని కాన్సెప్ట్ బిల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత దానికి సంబంధించినటువంటి పుస్తకాలు అంటే ఒక్కొక్క ఎగ్జామ్కి అంటే ఒక్కొక్క సబ్జెక్టుకి సంబంధించినటువంటి లిమిటెడ్ రిసోర్సెస్ని ఫాలో కండి అనమాట. ఒకటే దానికి సంబంధించినటువంటి 2-3 పుస్తకాలు చదివితే ఏంటంటే వాటిని రివైజ్ చేయలేక వాటిని గుర్తుంచుకోలేక కన్ఫ్యూజ్లో మనం క్రాక్ చేయలేకపోతాం. అందుకని మీరు ఒక సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఒకే పుస్తకాన్ని ఫాలో అయితే అవ్వండి friends. Next previous papers. So previous papers అనేటివి ఒక ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రీవియస్ పేపర్ ఒకసారి అనలైజ్ చేయాలి. మనం ఎందులో వీక్ ఉన్నాం, ఎందులో స్ట్రాంగ్ ఉన్నాం, సో మన వల్ల జాబ్ అవుతుందా, అసలు ఇంకా ఎట్లా ప్రిపేర్ కావాలి, రానటువంటి అంశాలను ఏ విధంగా నేర్చుకోవాలి, వాటికి సంబంధించినటువంటి షార్ట్కట్లు యూట్యూబ్లో ఏమున్నాయి, ఇట్లా మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ మాక్ టెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనం ఒక్కసారి సిలబస్ పూర్తి చేసినాక ఒక 3 టైమ్స్ రివిజన్ చేసినాక మాక్ టెస్ట్లు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో మాక్ టెస్ట్లు ఇస్తే మనం ఇన్ టైంలో ఎగ్జామ్ రాయగలుగుతున్నామా, ఎగ్జామ్ రాసేటప్పుడు మనం ఏమన్నా స్ట్రెస్ ఫీల్ అవుతున్నామా, ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ ఎట్లా వస్తుంది, దాని తర్వాత ఏమైనా తప్పులు పెడుతున్నామా, అసలు ఇవన్నీ విషయాలు అనేవి మనకు తెలుస్తాయి ఫ్రెండ్స్. దాంతోపాటుగా యూట్యూబ్లో మనకు చాలా చాలా ఫ్రీ వీడియోస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఆ ఫ్రీ వీడియోస్ చూసుకొని ఇప్పుడు మ్యాథ్స్లో ఒకసారి దగ్గర షార్ట్ కట్స్ ఉంటాయి, లేకుంటే ఇంకోసారి దగ్గర ఇంకో రకంగా ఇంకో విధంగా చెప్పేటటువంటి ఆస్కారం అవుతుంది. మీకు ఏది కావాలన్నా యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే వస్తుంది ఫ్రెండ్స్. యూట్యూబ్ను కూడా మీరు ప్రాపర్గా యూజ్ చేసుకొని మీరు జాబ్ అయితే క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఒక ఆయన యూట్యూబ్లో చూసుకుంటూ లాసెట్లో మంచి ర్యాంక్ సాధించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంత మంచి కంటెంట్ మన యూట్యూబ్లో ఉంటుంది. సో మీరు ప్రాపర్గా సెర్చ్ చేస్తే మీకు కావాల్సినటువంటి కంటెంట్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కనుక కష్టపడ్డట్టయితే మీకు 50,000 పోస్టులో ఒక పోస్ట్ అనేది ఖచ్చితంగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మీరు మైండ్ని రెడీగా ఉంచుకొని చదవాలన్నటువంటి సంకల్పంతో ఉండండి, టైం టేబుల్ని పక్కా ఫాలో కాండి, మీకు కావాల్సినటువంటి జాబ్ అనేది మీకు అయితే రావడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.